సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. నా జీవిత దినములన్నీ వ్యర్థమాయే, నా కష్టమంతా నా స్వార్థమాయే. నీ కొరకు ఒక గడియ అయినా నేను గడపలేదయ్యా, నీ కొరకు ఒక గడియ అయినా నేను గడపలేదయ్యా. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. నీ సన్నిధిలో నన్ను నడువనీయుము, నీ నామమునకు నన్ను భయపడనీయుము. నన్ను నడిపించి నీ నీడలో నన్ను దాచుమయ్యా, నన్ను నడిపించి నీ నీడలో నన్ను దాచుమయ్యా.
ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. అనుకూల సమయమందు నా మోర ఆలకించుము, రక్షణ దినమందు నీ కృపలో నన్ను ఆదుకొనుము. నిండు మనస్సుతో నిన్ను అనుసరింపచేయనీయుమయ్యా. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.
నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పటిదాకా మీరు చూశారు వీడియోలో చెన్నై ప్రాంతం వెళ్ళడం జరిగింది. నెల్లూరులో కూడా ట్రక్కు కాస్ట్ కనుక్కోవడం జరిగింది, కొటేషన్ తీసుకోవడం జరిగింది. చెన్నై ప్రాంతంలో కూడా కొటేషన్ తీసుకోవడం జరిగింది, కాస్ట్ కనుక్కోవడం జరిగింది. అట్లాగే ఆ బాడీ షాపు ఎక్కడ మనకి బాడీ సరైన పద్ధతిలో చేస్తారు, మంచి స్ట్రాంగ్గా మనకి వసతి కుదిరేలాగా అన్నీ ఒక ప్లాన్ చేసి బాడీ షాప్ కూడా ఎక్కడైతే తయారు చేస్తారో కంటైనర్ అక్కడికి కూడా వెళ్ళాం, వాళ్ళ దగ్గర కూడా కొటేషన్ తీసుకున్నాం. ఇప్పటిదాకా మీరు చూశారు. ఇంకా మిగతా విషయాలన్నీ నేను మీకు చెప్తాను. యాక్చువల్గా మార్చిలో పోయాము, ఎందుకంటే మనం గాస్పుల్ చేసేటప్పుడు ఒక ట్రక్ ఉంటే బాగుంటుందని లాస్ట్ టైం తమిళనాడు ప్రాంతం నుంచి ఒక ట్రక్కును తెప్పించాం. చాలా అద్భుతంగా గ్యాదర్ అయ్యారు. ఎక్కడ పెట్టినా కూడా ప్రజలంతా మినిమం యాభై మంది, వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది కూడా గ్యాదర్ అయిన ప్లేస్ ఉంది. అన్ని ఊర్లలో పోలీస్ పర్మిషన్ తీసుకుని సౌండ్ పర్మిషను అద్భుతంగా సువార్త ప్రభు జరిగించాడు. సో అట్లాగే మనకు కూడా ఒక ట్రక్ ఉంటే బాగుంటుంది. ఇది ఓన్లీ కారులో వెళ్తూ వెళ్తూ సువార్తని ప్రకటించగలం, కానీ మరి ట్రక్ ఉంటే ఎక్కడైనా సరే కొంతమంది అట్రాక్ట్ అవుతారు, బాగా చెప్పే సువార్తను వింటారని ప్లాన్ చేసాము. లాస్ట్ టైం మేము మార్చిలో వెళ్ళొచ్చాం. అప్పుడు కొటేషన్ ప్రకారం చూస్తే అన్ని ఎక్విప్మెంట్స్ తోటి, అంటే ట్రక్ కావచ్చు, బాడీ షాప్ కావచ్చు, చైర్స్, సౌండ్ సిస్టమ్, జనరేటరు, వీటన్నిటిని కలుపుకొని అరవై లక్షలు చిల్లరైంది. ఇప్పటికి అప్పటికి ఐదు లక్షల డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే జిఎస్టీ రేట్లు బాగా పెంచేశారు ప్రతిదానికి కూడా. మన భారతదేశంలో వస్తువుకున్న రేటు కంటే ఎక్కువగా ట్యాక్స్కే ఎక్కువ పోతుంది. కానీ ఇంకా తప్పదు, మనకి అది అవసరం. ఎందుకంటే మీకు చెప్పినట్టుగానే లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కారులో చెన్నై వెళ్ళొచ్చాం. ఇంకా లాంగ్ జర్నీ అంటే ఇంక ఇదే. ఇంక ఈ కారుకి మైలేజ్ సరిగ్గా రావట్లేదు, అందుకని పక్కన పెట్టేస్తున్నాం. సువార్త ఇంకా ఇన్నోవా ఐక్రాస్లోనే చేస్తాం. అయితే ఇప్పుడు ఈ ట్రక్ కోసం మీరంతా కూడా ప్రార్థించండి. ఎవరిని డబ్బులు అడగటానికి కాదు ప్రార్థన అంటే, అది త్వరగా రావాలి, ప్రభు పని జరగాలి. ఎందుకంటే నేను ఫోన్పే, గూగుల్ పే నెంబర్ పెడితే ఒక్క రోజులో ఒక్క ట్రక్కు కాదు, రెండు ట్రక్కులు కొనవచ్చు. అది ఒక ట్రక్కు కాస్టే అరవై లక్షల చేంజ్, ఇంచుమించు అరవై ఐదు నుంచి అరవై లక్షల వరకు పడుతుంది. రెండు ట్రక్కులు అంటే కోటి ముప్పై లక్షలు కూడా ఒక్క రోజులోనే వస్తాయి. కానీ అది ప్రభు చిత్తం కాదు, అలా చేయకూడదు. ఎవరికైతే భారం కలిగి బాధ్యత కలిగి ఉంటారో దేవుని రాజ్యం విస్తరింపజేయాలి అని ఎవరిని డబ్బులు అడగట్లేదు, ఫోన్పే గూగుల్ పేలు ఇవ్వట్లేదు, అకౌంట్ నెంబర్లు ఇవ్వట్లేదు. కానీ ఎవరికైతే భారం ఉంటుందో వాళ్ళంతా కూడా దయచేసి ప్రార్థించాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల ప్రభు భారం కలిగి భూమి మీదకి వచ్చాడు. మన కోసమే దెబ్బలు తిన్నాడు, మన కోసమే కొట్టించుకున్నాడు, మన కోసమే ప్రాణం పెట్టాడు. ఆయన తిరిగి లేచి ఆరోహణమయ్యేటప్పుడు కొన్ని మాటలు చెప్పాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అగ్నిలో నుండి కొందరినైనా లాగి రక్షించండి. కోత విస్తారంగా ఉన్నది కానీ పనివారు కొద్దిగా ఉన్నారు.
ఇలాంటి వాక్యాలు, ఇలాంటి మాటలు చాలా చెప్పారు, చాలా చెప్పి వెళ్ళారు ప్రభు. కానీ మనమేమో ప్రభు చెప్పిన మాటల్ని లెక్క చేయకుండా మన సొంత పనుల్లో మనం నిమగ్నం అయిపోయాం. ప్రభు చెప్పారు మత్తయి సువార్తలో ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో, మీ కొరకు ధనమును కూర్చుకొనకుడి, ఇక్కడ భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనకుడి, ఇక్కడ చిమ్మిట తుప్పు చదులు అంతా ఉంటుంది, పరలోకంలో మీ ధనాన్ని సమకూర్చుకోమని చెప్పాడు. పరలోకంలో మనకి ధనం రావాలి అంటే ఈ భూమి మీద మనం సంపాదించుకోవాలి, ఆత్మల పంట కొయ్యాలి, ఆత్మలకు సువార్తను ప్రకటించాలి. ఏ ఒక్కరూ నశించిపోవడానికి చిత్తం కాదు. నశించిపోయే ప్రజలు చాలామంది ఉన్నారు, వారికి ప్రకటించేవారే చాలా తక్కువ మంది ఉన్నారు, వాళ్ళలో నేను ఒక్కడిని. కాబట్టి కారులో వెళ్ళి చెప్పేదానికంటే కూడా ట్రక్కు తీసుకొచ్చి ఒక చోట పెట్టి మనోళ్ళంతా వాయిద్యాలు వాయించి రెండు పాటలు పాడితే ఈ లోపల అందరూ కూడా ఒక యాభై అరవై మంది, వంద మంది, రెండు వందల మంది కూడా గ్యాదర్ అవుతారు మంచి ఆ సెంటర్ను బట్టి. అప్పుడు ఒక పది పదిహేను నిమిషాలు యేసు ప్రభు ఎవరు, ఎందుకు వచ్చారు, ఏం జరగబోతుంది, మనం యేసు ప్రభు నమ్ముకుంటే జరిగే లాభం ఏంటి, మనం ఎక్కడికి వెళ్తాం, క్లియర్గా క్లుప్తంగా చెప్పేసి మనం అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. పోలీస్ పర్మిషన్ కూడా తీసుకోవచ్చు, సౌండ్ పర్మిషనే. కాబట్టి మీరంతా కూడా ఈ ట్రక్కు త్వరగా రావటానికి మీరంతా కూడా ప్రార్థన చెయ్యండి. భారము కలిగి సువార్త ప్రకటిస్తున్నాను, నాకు ఎటువంటి బాధ లేదు. కాబట్టి మీరు కూడా భారం కలిగి ప్రార్థించండి, అనేక మందికి మీరు కూడా సువార్తను ప్రకటించండి. ఇంకొక విషయం ఏంటంటే, ఏదో సింగిల్గానో ఇద్దరుగానో సువార్త ప్రకటించడం కాదు, కానీ ట్రక్ వచ్చిన తర్వాత కీబోర్డు వాయించే వాళ్ళు కావాలి, ప్యాడ్ కొట్టేవాళ్ళు కావాలి, పాటలు పాడేవాళ్ళు కావాలి, సువార్తను ప్రకటించే వాళ్ళు కావాలి. ఆసక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఏజ్ లిమిట్ ఉంది, ఎందుకంటే మన కంఫర్ట్గా ఉండాలి. బ్రదర్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు అయి ఉండి ఇరవై ఐదు సంవత్సరాల లోపల అన్మ్యారీడ్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు ఆసక్తి ఉంటే దేవుని కోసం మీరు రండి, అందరం కలిసి గాస్పుల్ ప్రకటిద్దాం. ఎందుకంటే చాలామందికి గాస్పుల్ చేద్దామన్న ఆశ ఉంటుంది, కానీ వాళ్ళ పరిస్థితులను బట్టి ముందుకు అడిగేయలేరు, సువార్తను ప్రకటించలేరు. కాబట్టి ఇది ఒక సదా అవకాశం. GodsWayMission గాస్పుల్లో మీరు కూడా పాలిభాగస్తులు అవటానికి మీకు భారం ఉన్నట్లయితే మీరంతా రండి. మీకు భోజన వసతులు నేనే చూసుకుంటాను, నేను ఎక్కడ తింటే అక్కడే తినండి, నేను ఎక్కడ పడుకుంటే అక్కడే పడుకోండి. అలాంటి భారము బాధ్యత కలిగిన వాళ్ళు మాత్రమే మీకు దేవుని రాజ్యాన్ని కట్టాలి, దేవుని పని నేను చెయ్యాలి, ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు, నేను ఆయన కోసం ఏమి చేయలేకపోతున్నాను అన్న భారము బాధ్యత నీకుంటే, నశించిపోతున్న ఆత్మల పట్ల ముఖ్యంగా నీకు భారం ఉంటే దయచేసి కదలి రండి. దేవుని రాజ్యాన్ని మనమంతా విస్తరింపచేద్దాం. ఓకే, మనం ధైర్యంగా ప్రకటించాలి, భయపడకుండా ప్రకటించాలి, భక్తితో ప్రకటించాలి. కాబట్టి మీరంతా కూడా వేషధారుల్లాగా సండే మాత్రమే చర్చికి వెళ్ళి పాటలు పాడి చప్పట్లు కొట్టి కానుకలు చిల్లర మార్చి కానుకలు వేసి ప్రార్థన చేయించుకొని వచ్చినంత మాత్రాన మనమంతా భక్తులం కాదు. ఆయన చెప్పిన వాక్యాలు మనం పాటించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరిని లాగి రక్షించాలి. ఆయన పనివారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన తప్ప మనకి వేరొక మార్గం లేదు. పరలోకానికి వెళ్ళాలి అన్నా, పరలోకంలో మనకి ధనం కావాలి అన్నా ఇక్కడే ఆయన పంటను కోయాలి, ఆయన సువార్తను మనం ప్రకటించాలి. కాబట్టి ఎవరైతే ఆసక్తి కలిగిన వాళ్ళు, మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ పిల్లలు కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారై ఉండి ఇరవై ఐదు సంవత్సరాల లోపల కంఫర్ట్గా ఉండేవాళ్ళు, భయభక్తులు కలిగి దేవుని సువార్తల పాలిభాగస్తులు కావటానికి మీరు ఎవరైనా ఉంటే నాకు మెయిల్ చేయండి. God's way mission India at the rate of Gmail dot com. నేను మీకు కాంటాక్ట్ అవుతాను. ఇంకా ట్రక్ విషయానికి వస్తే మీకు నేను పైన ఫోటో పెడతాను, ఒకసారి చూడండి. లాస్ట్ టైం మేము డిసెంబర్లో చేసాం, క్రిస్మస్ టైంలో. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ట్రక్కు. ఆ ట్రక్ ఎక్కడికైనా తీసుకెళ్ళే చోట ముందు హైడ్రాలిక్ దించంగానే పాటలు మొదలు పెడితే చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు ప్రజలు. రెండు పాటలు పాడటం, అందరిని గ్యాదర్ చేయటం, నాలుగు మాటలు సువార్త చెప్పడం, వెళ్ళిపోవటం, ఇదే మన పని. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రతి విలేజ్కి వెళ్ళాలి అని నేను డిసైడ్ అయ్యాను. ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై నాలుగు వందల చిల్లర గ్రామాలే అయిపోయినాయి. ఇంకా ప్రకటించాల్సినవి చాలా ఉన్నాయి. సో కారులో వీలైనప్పుడు కారులో చేస్తూ ఉంటాం. ఇంకా అవకాశం ఉన్నప్పుడు ఎక్కడైనా ఓపెన్ మీటింగ్ లాగా ప్రతిరోజు ఒక సాయంత్రం పూట ఒక మీటింగ్ పెట్టవచ్చు. అద్భుతంగా మన క్రైస్తవులను కూడా బలపరచవచ్చు. చాలామంది క్రైస్తవులు నామకార్థంగా ఉంటున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, బిడీలు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, చాలా మోసపూరితమైన పనులు కూడా చేస్తున్నారు. వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు, దేవుని సన్నిధిని మర్చిపోయారు. వాళ్ళందరినీ కూడా తిరిగి హెచ్చరించి గద్దించి మళ్ళీ మనం దారిలో పెట్టాలి. కాబట్టి ట్రక్కు ద్వారా సువార్త చాలా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా ట్రక్కు కోసం మంచిగా ప్రార్థన చేయండి. ట్రక్కు కోసం బాధ్యత కలిగి భారంగా ప్రార్థన చేయండి. ఎవరికైతే భారం ఉంటుందో సువార్త నేను కూడా ప్రకటించాలి అంటే మీరు రండి. మీరు రాలేకపోతే మీ పిల్లలను, మీ తమ్ములను ఎవరినో ఒకరిని పంపించండి. ఓన్లీ జెంట్స్కి మాత్రమే అవకాశం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారై ఉండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళైతే మాత్రమే సువార్త పనిలో బాగా ప్రకటించగలరు, నాతో పాటు తోడ్పాటుగా ఉండగలరు. ఓకే, మీకు ఇంకా అనేక విషయాలు నేను చెప్తాను. ముఖ్యంగా ఈ ట్రక్కు ఇంకా ఆర్డర్ చేయలేదు. ఆర్డర్ చేస్తే మినిమం రెండు నెలల్లో మొత్తం పూర్తి అయిపోద్ది. కాబట్టి మీరంతా కూడా ఈ అన్ని విషయాలకై మీరంతా ప్రార్థించండి. Thank you. Praise the Lord.
సువార్త చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలో అర్థం కాలేదు. కానీ ప్రార్థన చేసుకొని ముందుకు అడుగు పెట్టాను. ఐదు మండలాల్లో సబ్ ఇన్స్పెక్టర్లు ఐదుగురు, ఆ తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఇద్దరు, ఒక డిఎస్పీ గారు బాగా సహకరించి సరే సువార్త పరిచర్య చేసుకున్నారు కదా పర్మిషన్ ఇచ్చారు. ఈ ఐదు మండలాల్లో నూట యాభై ఆరు విలేజ్లు ఉన్నాయి. ఇది దేవునికి ఘనత అనమాట చెప్పుకోవడానికి. ఎందుకంటే ఇది మామూలుగా ఒక మండలానికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మన భారతదేశంలో. కానీ పాపం ఐదు మండలాల్లో మేము అనుకుంది ఓన్లీ డెబ్బై రెండు విలేజ్లే, కానీ నూట యాభై ఆరు విలేజ్లకి పోలీసు వారు సహకరించి పర్మిషన్ ఇచ్చారు. దేవుని కృపతో ఇది సాధ్యమైంది.
దేవుడి కోసం నువ్వేం చేసావు? దేవుడు మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు కదా, మనం ఎందుకు గోడకు ఒక ఫోటోలాగా ఉండాలి? ఆయన రాజ్యంలో ఒక పిల్లర్ లాగా ఉండాలి, ఒక స్తంభం లాగా ఉండాలి. ఇది శాశ్వతం కాదు. అందుకని మనం మంచి సాక్ష్యం కలిగి ఉండాలి, అందరితోటి మంచి ప్రవర్తన కలిగి ఉండండి. వీలైతే ప్రతిరోజు కూడా Bible ని చదివించుకోండి, చదవండి, అనేక మందికి సువార్తను చెప్పండి. ఈ రోజు ఒక్కరికైనా సువార్తను చెప్పకపోతే నేను భోజనం చెయ్యను అనేది మీరు పెట్టుకోండి. Bible లో ఏమనుందంటే, సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వ సృష్టికి సువార్తని ప్రకటించమనుంది. కానీ ఓన్లీ సంఘ కాపర్లే వెళ్ళి సువార్త ప్రకటించండి, ఓన్లీ పాస్టర్లే వెళ్ళి సువార్త ప్రకటించడం లేదు. మీరు అంటే మనం అందరం మనం అందరం బాధ్యత కలిగి సువార్తను ప్రకటించాలి. అనేక మందికి తెలియక సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజ చేస్తున్నారు. ఆ విషయం మనకు తెలుసు కదా, మనం ఎన్నుకోబడ్డాం కదా, మరి మనం ఎందుకు మెత్తగా మెల్లగా ఉండాలి? అందరికి తెలియపరచాలి. సిగ్గెందుకండి?
కానీ మనం దేవుడి పని చేయట్లా. ఈ రోజున చాలా మంది కాళ్ళు చేతులు లేక కుంటోళ్ళు దేక్కుంటూ నడుస్తున్నారు రోడ్ల మీద. మనకు అన్నీ బాగున్నాయి కాళ్ళు చేతులు, అయినా దేవుడి పని చేయట్లా. ఈ రోజున మాటలు లేని మూగ వాళ్ళు చాలా మంది తిరుగుతున్నారు రోడ్ల మీద. కానీ మనకు మంచి నోరిచ్చాడు, అయినా దేవుడి మాట ఒక రోజుకి ఒక్కసారి కూడా చెప్పం. ఒక్క పూట కూడా తిండి దొరక్క పస్తులుండి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి. కానీ మన దేవుడు మూడు పూటలు పోషిస్తున్నాడు. మూడు పూటలు పోషిస్తబడుతున్నామే, కనీసం ఒక ముగ్గురికైనా సువార్త చెప్పొచ్చు కదా. కోటాను కోటీశ్వరులకే మంచి సమాధానం, ఆరోగ్యం లేదు.
సరే, ఈ రోజు నుంచి నేను కనీసం మూడు పూటల భోజనం నాకు దేవుడు ఇస్తున్నాడు, నేను ఒక్కరికైనా సువార్తను ప్రకటిస్తాను ఈ రోజు నుంచి అనాలి. ఒకసారి చేతులు ఎత్తండి. ఈ రోజు నుంచి ఖచ్చితంగా నిజంగా ఒక్కరికన్నా మీరు ప్రకటించండి. ఒక రెండు మాటలు, అమ్మా ఏదైనా ప్రాబ్లంలో ఉందా, మీకు యేసు ప్రభు నమ్ముకోండి, మీకు బాగు చేస్తాడు. యేసు ప్రభు నమ్ముకోండి, మీ జీవితం మారుతుంది. యేసు ప్రభు నమ్ముకోండి, మీరు పరలోకం చేరతారు. ఇలాంటి మాటలు రెండు మాటలు చెప్పండి. ఒక పత్రిక ఇవ్వండి ఇస్తే, లేదంటే మీ Bible అయినా ఒకటి కొనివ్వండి. మీకు ఎవరికైనా బైబిల్స్ కావాలంటే ఇక్కడ ఫ్రీగానే ఇస్తారు, తీసుకోండి. Thank you. Praise the Lord.
దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను సహించిన నీ ప్రేమ మరువలేనయ్యా. దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను సహించిన నీ ప్రేమ మరువలేనయ్యా. నా కన్నీళ్లతో నీ పాదాలు కడగాలని, నా కన్నీళ్లతో నీ పాదాలు కడగాలని ఆశ కలిగియున్నానయ్యా, ఆశ కలిగియున్నానయ్యా.